నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల నేడు 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులకు యూనిఫామ్స్ పంపిణీ చేశారు. పాఠశాలకు అటెండర్, వాచ్మెన్ ను నియమించాలని ఎస్ఎంసీ చైర్మన్ రవి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అరుణ, ఉపాధ్యాయులు స్వప్న, కళ్యాణి కోరారు.
నిరుపేదలైన పిల్లలకు బట్టలు ఇచ్చినందుకు కేసీఆర్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయ్యా కేసీఆర్ గారు, ఏదైతే మీరు పిల్లల పట్ల మీరు చూపించిన ప్రేమకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్ని స్కూళ్ళలో ఉన్న వాచ్మెన్లను, అటెండర్లను తొలగించడం వల్ల ఉపాధ్యాయులకు కానీ పాఠశాలలకు కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి. ఇక్కడ మొక్కలు పెంచాలి అవి అంటున్నారు, కానీ మీరు ఉన్న అటెండర్లను కానీ వాచ్మెన్లను కానీ తీసేయడం వల్ల ఆ పని భారం మా మీదే పడుతుంది. కావున ఇకనైనా స్పందించి వారిని అటెండర్నన్నా వాచ్మెన్ అన్నా స్కూల్కి ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఈ టీచర్లే వచ్చి వాళ్ళే తాళాలు తీసుకొని వాళ్ళే ఇది చేయడం చాలా బాధాకరం. అదేవిధంగా ఆన్లైన్ క్లాసులు కూడా జరుగుతున్నాయి. తొందరగా వ్యాక్సిన్ కనుగొని స్కూళ్ళు తెరవాలని కోరుకుంటున్నాం.